ఈరోజు మనం ఒక కథ గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక తండ్రి తన కొడుకు చదువు గురించి తీసుకున్న ఒక పెద్ద నిర్ణయానికి సంబంధించిన కథ. ఇందులో ఎమోషనల్ జర్నీ ఉంది, ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉంది, అన్నీ ఉన్నాయి. నిజానికి ఈ కథ మనలో చాలామందికి ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. సరే, మరి మొదలు పెడదామా? పిల్లల చదువు అసలు ఇదొక భారమా లేక భరోసానా? ప్రతి తల్లిదండ్రులు వాళ్ల జీవితంలో ఎప్పుడోకప్పుడు ఈ ప్రశ్న వేసుకునే ఉంటారు కదా. పిల్లల చదువు వాళ్ల ఫ్యూచర్కి ఒక గ్యారంటీ ఇవ్వాలి, అంతేగాని కుటుంబం భుజాలపై మోయలేని భారాన్ని పెట్టకూడదు. మన కథ సరిగ్గా ఇదే సంఘర్షణతో మొదలవుతుంది.
సో ఫస్ట్ పార్ట్కు వద్దాం, ఒక తండ్రి సందిగ్ధత. ఇక్కడ మనం మన స్టోరీలోని హీరో, అంటే ఒక మిడిల్ క్లాస్ ఫాదర్ పడుతున్న స్ట్రగుల్ గురించి చూద్దాం. లోపల ఓ సంఘర్షణ, బయట ఆర్థిక ఇబ్బందులు.
ఒక్కసారి ఊహించుకోండి, డైనింగ్ టేబుల్, ఒక మధ్యతరగతి తండ్రి. ఆయన చేతిలో ఒక ప్రైవేట్ స్కూల్ ఫీజు రిసిప్ట్. దాన్ని చూస్తూ అలా ఆలోచనల్లో మునిగిపోయారు. ఆ కాగితం మీదున్న నంబర్స్, అవి జస్ట్ అంకెలు కావు, ఆయన గుండెమీద మొయ్యలేని భారాన్ని మోపినట్టున్నాయి. అంతలా తలదించుకుని కూర్చున్నారు.
సరిగ్గా అప్పుడే ఆయన భార్య అడిగింది, మనం ఇంత కష్టపడేది మన పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి పంపడానికేనా? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కూడా బాగానే చెప్తున్నాయి కదా. అంతే, ఈ ఒక్క మాట చాలు, ఆయన ఆలోచనలన్నీ ఒక్కసారిగా మారిపోయాయి. ఇది కథకి ఒక టర్నింగ్ పాయింట్. జస్ట్ ఒక క్వశ్చన్ కాదిది, ఒక కొత్త ఆలోచనకు పునాది.
ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్దాం, మారిన ప్రభుత్వ పాఠశాలలు. ఆ భార్య మాటల తర్వాత ఆ తండ్రి ఆలోచన విధానం ఎలా మారడం స్టార్ట్ అయిందో చూద్దాం.
ఆ మాటలు విన్నాక ఆయన కిటికీ దగ్గరికి వెళ్లి బయటకు చూశారు. అక్కడ లోకల్ గవర్నమెంట్ స్కూలుంది. ఒకప్పుడు దాన్ని ఎవరూ పట్టించుకునేవాళ్లు కాదు, పాడుబడినట్టుండేది. కాని ఇప్పుడు అబ్బు, సీన్ మొత్తం మారిపోయింది. పిల్లల నవ్వులతో, వాళ్ల అల్లరితో సందడిగా ఉంది. ఆ మార్పు చూసి ఆయన నిజంగా షాకయ్యారు. అయితే ఈ మార్పు కేవలం బయటకు మాత్రమే కాదు, లోపల చూస్తే ఇంకా ఆశ్చర్యపోయారు. డిజిటల్ క్లాస్రూమ్స్, ఇంగ్లీష్ మీడియం బోధన, experienced teachers, free text books, mid day meal programme, ఇలా అన్నీ ఉన్నాయి. అన్నిటికన్నా పెద్ద విషయం ఏంటంటే ఇదంతా కంప్లీట్గా ఫ్రీ.
ఆ తండ్రి మనసులో ఓ ఆలోచన మొదలైంది కదా, దానికి మరింత బలాన్నిచ్చింది ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్. ఆయనేదో గమనిస్తున్నాడు అనుకుంటే దానికొక సక్సెస్ స్టోరీయే సాక్ష్యంగా దొరికింది. ఆ ఎగ్జాంపులే అనన్య. మాదాపూర్ గవర్నమెంట్ స్కూల్లో చదివి ఏకంగా ఐఐటీలో సీటు కొట్టింది. ఆలోచించండి, ఇది జస్ట్ ఒక న్యూస్ ఐటెం కాదు, గవర్నమెంట్ స్కూల్స్ పొటెన్షియల్ ఏంటో చెప్పడానికి ఇదొక పవర్ఫుల్ ప్రూఫ్.
అసలు అనన్య సక్సెస్ వెనుక ఏముంది? వాళ్ల ఫ్యామిలీ ప్రైవేట్ స్కూల్ ఫీజులు కట్టలేకపోయారు. అందుకే గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారు. కాని అక్కడి టీచర్ల ఎంకరేజ్మెంట్, వాళ్ల గైడెన్స్ ఆమె టాలెంట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? స్కూల్ బ్రాండ్ నేమ్ కాదు ముఖ్యం, క్వాలిటీ టీచింగ్ ముఖ్యం. ఓకే, సో ఇప్పుడు ఆ తండ్రి ఒక లాజికల్ స్టెప్ తీసుకున్నాడు. రెండు ఆప్షన్స్ని పక్కపక్కన పెట్టి కంపేర్ చేయడం మొదలుపెట్టాడు. అదే కాస్ట్ వర్సెస్ ఫెసిలిటీస్. చూడండి, కంపారిజన్ చాలా క్లియర్గా ఉంది. ఒకవైపు ప్రైవేట్ స్కూలు, భరించలేని ఫినాన్షియల్ బర్డన్. ఇంకోవైపు గవర్నమెంట్ స్కూల్, దాదాపు అవే ఫెసిలిటీస్, కానీ కంప్లీట్గా ఫ్రీ. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ప్రైవేట్ స్కూల్ ఫీజులు ప్రశాంతతను లాగేసుకుంటే, గవర్నమెంట్ స్కూలు ఆ ఫినాన్షియల్ బర్డెన్ని తీసేసి ధైర్యాన్నిస్తుంది. ఈ నంబర్ చూడండి, 1,50,000, 1,50,000 రూపీస్. ఇది ప్రైవేట్ స్కూల్లో ఒక్క పిల్లాడికి ఒక సంవత్సరానికి కట్టే ఫీజ్. జస్ట్ ఇమాజిన్. ఈ ఒక్క నంబర్ చాలు ఆ తండ్రి ఎంత స్ట్రెస్లో ఉన్నాడో అర్థం చేసుకోవడానికి. ఇక మనం కథ క్లైమాక్స్కొచ్చేసాం. ఆ తండ్రి తన కన్ఫ్యూజన్కి ఫుల్ స్టాప్ పెట్టి ఒక ఫైనల్ డెసిషన్ తీసుకున్నాడు. అదే ఉత్తమమైన నిర్ణయం. ఆ సీన్ చాలా పవర్ఫుల్. సాయంత్రం వేళ సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ తండ్రి తన కొడుకు చెయ్యి పట్టుకుని గవర్నమెంట్ స్కూల్ గేట్ వైపు నడుస్తున్నాడు. అది మామూలు నడక కాదు, ఒక కొత్త ఆశతో, ధైర్యంతో వేస్తున్న అడుగది. ఆయన మనసులోని భారం మొత్తం దిగిపోయినట్టుంది. ఆ స్కూల్ గేటు దగ్గరాగి తన కొడుకుతో అంటారు, నిన్ను ఈ గవర్నమెంట్ స్కూల్లో చేర్పించడం నా లైఫ్లో నేను తీసుకున్న బెస్ట్ డిసిషన్ అవుతుంది. ఆ మాటల్లో ఒక తండ్రి ప్రేమ, బాధ్యత, తన కొడుకు ఫ్యూచర్ మీద ఉన్న నమ్మకం అన్నీ కనిపిస్తాయి. సో ఈ ఒక్కరి కథ నుండి మనమందరం నేర్చుకోవాల్సిన మెసేజ్ ఏంటి? తల్లిదండ్రులకు ఈ స్టోరీ ఏం చెప్తోంది? ఫైనల్గా ఈ స్టోరీ మనకు చెప్పేది ఒకటే. ఒక పిల్లాడి సక్సెస్ అనేది స్కూల్ పేరు మీద డిపెండ్ అవ్వదు. అసలు పునాదులేంటంటే క్వాలిటీ టీచర్స్, మంచి స్కూల్ ఎన్వైర్న్మెంట్, are అన్నిటికన్నా ముఖ్యంగా ఆ పిల్లాడిలో ఉన్న టాలెంట్. అంతేకాని స్కూల్ బ్రాండ్ కాదు. అందుకే ఈ కథ మనకు ఏం చెప్తుందంటే, మీ దగ్గర్లోని గవర్నమెంట్ స్కూల్కి ఒకసారి వెళ్ళండి. అక్కడి టీచర్స్తో మాట్లాడండి, స్టూడెంట్స్ను కలవండి. అక్కడ మీరు చూసే మార్పే మీ డెసిషన్ను కూడా మారుస్తుందేమో. చివరిగా ఒక ప్రశ్న. తల్లిదండ్రులు తీసుకునే నిర్ణయం వాళ్ల పిల్లల రేపటిని ఎలా మలుస్తుంది? నిజంగా ఏది సరైన నిర్ణయం? ఆలోచించండి.